ఏపీలో పారిశ్రామిక ప్రగతిని పరుగులు పెట్టించే దిశగా ప్రభుత్వం కీలక అడుగు వేసింది. ఉపాధి అవకాశాలు పెంచేందుకు చిన్న పరిశ్రమలకు పెద్దపీట వేస్తూ ఏకంగా యాభై ఎంఎస్ఎంఈ పార్కులకు శ్రీకారం చుట్టింది.
ఏపీలో పారిశ్రామిక ప్రగతికి ఊతమిస్తూ సీఎం చంద్రబాబు భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెదఈర్లపాడులో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కును చంద్రబాబు ప్రారంభించారు. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎంఎస్ఎంఈ పార్కులకు వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో పదిహేను పారిశ్రామిక పార్కులను ప్రారంభించిన చంద్రబాబు ఐదు వందల ఎనభై ఏడు ఎకరాల్లో మిగిలిన ముప్పై ఐదు ప్రభుత్వ, ప్రైవేట్ ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన చేశారు. గత పాలకుల హయాంలో రాష్ట్రంలో పరిశ్రమలు మూతపడ్డాయని, పారిశ్రామికవేత్తలు భయపడిపోయారని చంద్రబాబు విమర్శించారు.
ఒకప్పుడు ఏపీ అంటే చీచీ అనేవాళ్ళు, ఇప్పుడు ఏపీ అంటే భలే భలే అనే పరిస్థితికి వచ్చారు. రిలయన్స్ మొదలుకొని సెప్టెంబర్లో ప్రారంభించిన ఫ్యాక్టరీని ఫిబ్రవరిలో ఇనాగరేషన్ చేస్తున్నారంటే అది ఈ ప్రభుత్వ విధానం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ సందర్భంగా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి తదితర ప్రాంతాల్లో కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసిన పారిశ్రామికవేత్తలతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటమే తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు.